నమస్తే, welcome to Ratnanjali కార్యక్రమం. నేను మీ ప్రియాంకారావు. గత 37 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్న శాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6JVRగా మార్చి లక్షలాది మంది ప్రజానీకానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. అయితే ఆయన ఎన్నో వీడియోస్ చేశారు. ప్రతి వీడియోలో ఏ రత్నం ఎందుకు వాడతారు, ఎవరికి ఏ రాయి సూట్ అవుతుంది, ఎవరు ఆరోగ్యం బాగోపోతే ఏం చేయాలి, ఇలాంటి ఎన్నో అంశాల మీద ఆయన అవగాహన కల్పిస్తూ వస్తున్నారు. ఎంత చేసినా ఏదో లోటు, నిజమే. కానీ సార్ ఎప్పుడు నాతో ఒక మాట చెప్తూ ఉంటారు, సూర్యుని చుట్టూ భూమి తిరుగుతూ ఉంటుంది, కానీ భూమి చుట్టూ ఈ 6JVR తిరుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే సార్, మనకి 6JVRలో ఒక పెద్ద మ్యూజియం ఉంది. ఈ మ్యూజియంలో ఎన్నో రకాల రాళ్ళు ఉన్నాయి. అంటే ఆరోగ్యానికి కావచ్చు, లేదంటే ఇతర సమస్యలకి కావచ్చు, క్షుద్ర పూజలు అంటే క్షుద్ర పూజల వల్ల ఎఫెక్ట్ అవుతున్న వాళ్ళ కోసం కావచ్చు, ఇలా ఏ సమస్యకైనా సరిపడా రాయి అనేది వీళ్ళ దగ్గర దొరుకుతూ ఉంటుంది. మరి ఇన్ని రాళ్ళని సేకరించడం అంటే ఆషామాషి విషయమా? అలా నేను ఇంకో మాట కూడా చెప్పాను నేను మీకు, భూగోళం చుట్టూ 6JVR తిరుగుతుంది అని. నిజమే అండి. పాకిస్తాన్, శ్రీలంక, బ్రెజిల్, యుఎస్ ఇలా ఎన్ని కంట్రీస్ ఉంటే అన్ని కంట్రీస్, ఇతరితర కంట్రీస్ అన్నిటికీ తిరిగి అక్కడ ఎంతో మహోన్నతమైన రాళ్ళని సేకరించి ఇక్కడికి తీసుకురావడం అనేది చిన్న విషయం అయితే కాదు. కానీ కొన్ని రోజులుగా మాకు కొన్ని కాల్స్ వస్తున్నాయి. అలానే నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా కొంతమంది నన్ను డైరెక్ట్గా అడిగింది ఏంటి అంటే, మ్యామ్ మేము ఇక్కడికి వస్తున్నాము, సార్ని కలిసినప్పుడు మేము ఏ స్టోన్ అయితే పెట్టుకుంటున్నామో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది సార్ చెప్తున్నారు, కానీ అక్కడ ఒక మ్యూజియం ఉంది, అందులో ఎన్నో రకాల రాళ్ళు ఉన్నాయి, అవి ఎందుకు వాడతారు, దాని గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. అందుకనే మాకు వస్తున్న కాల్స్ని బేస్ చేసుకొని మేము ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము. మనం ఇప్పుడు మ్యూజియంలోకి వెళ్దాము. మ్యూజియంలో ఎన్ని రకాల రాళ్ళు ఉన్నాయో ఆ రాళ్ళన్నిటి గురించి నేను మీకు చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకు వాడతారు, అలానే ఎలా వాడాలి, ఎలా శుద్ధి చేసుకోవాలి, అండ్ దాని యొక్క కెమికల్ ఫార్ములా ఏంటి, అది మన బాడీ మీద ఎలా ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది ప్రతి ఒక్కరికి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే ఒక చిన్న విషయాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలి. చాలా మంది ఏమంటున్నారు అంటే, ఏ రాయి పెట్టుకుంటే మనకి మంచి జరగడం ఏంటి, రాయి వల్ల మనకి యూజ్ ఏంటి, ఆఫ్టర్ ఆల్ ఒక రాయి అంటారు. బట్ కాదండి, ఆ రాళ్ళలో ఎన్నో కెమికల్స్ అండ్ మినరల్స్ మిక్స్ అయ్యి ఉంటాయి. సో అవి మన బాడీ మీద ఎలా ఎఫెక్ట్ చూపిస్తాయి అనేది నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
ఈ రోజు ఈ ఎపిసోడ్లో మనం ఏ రాయి గురించి తెలుసుకోబోతున్నాం అంటే ఇండియన్ ఎగేట్. దీన్ని ఎవరికి సజెస్ట్ చేస్తారు, ఎలా వాడాలి, ఎందుకు వాడాలి, ఎలా శుద్ధి చేయాలి, ఈ ఎపిసోడ్లో వీటి గురించి మనం తెలుసుకుందాం. సో అన్స్టేబుల్ మైండ్ సెట్, ఈ వీళ్ళు కొంచెం విచిత్రంగా ఉంటారు. అంటే ఇదిగో పని అయిపోయింది అంటారు, కానీ ఆ పని అవ్వదు. ఇదిగో పని చేసేస్తున్నా అంటారు, కానీ ఎన్నాళ్ళైనా కానీ దాని గురించి చేయరు. ఇదిగో తెస్తున్నా అంటారు, తయారు. ఆల్రెడీ ఒక డెసిషన్ తీసుకుంటారు, బట్ అది అప్లై అయ్యేపాటికి డెసిషన్ చేంజ్ చేసుకుంటూ ఉంటారు. స్టేబుల్గా వీళ్ళు ఎక్కడా కూడా వర్క్ చేయలేరు. అండ్ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసినా కానీ అది లాభాల పంట పండడం అనేది చాలా కష్టం. ఎందుకు అంటే వీళ్ళు స్టేబుల్గా ఉండలేరు. డెసిషన్స్ని చేంజ్ చేసుకుంటూ ఉండడం వల్ల ఇంకా ఎక్కడి నుండి వస్తాయి లాభాలు? సో ఇలాంటి వాళ్ళ కోసం దీన్ని సజెస్ట్ చేస్తారు. అలానే వీళ్ళు ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీకి బాగా అట్రాక్ట్ అయిపోతుంటారు. నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడు వీళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే డెసిషన్ మారుస్తూ వచ్చే వాళ్ళ దగ్గర ఎక్కువగా పాజిటివ్ డెసిషన్స్ తీసుకోరు. ఏదైతే రాంగ్ వేనే వాళ్ళు చూస్ చేసుకుంటూ వస్తారు. అలానే వీళ్ళు క్షుద్ర పూజలు కానివ్వండి, అలానే నరదిష్టికి కానివ్వండి ఎక్కువగా గురవుతూ ఉంటారు. పెద్దవాళ్ళు ఎప్పుడు అంటారు, అరే బాబు వీడికి ఊరికి దిష్టి తగిలద్దురా, ఊరికి వీడికి నరఘోషరా అని చెప్పేసి అంటుంటారు. ఊరికనే ఎందుకు వస్తుంది? ఎందుకంటే డెసిషన్స్ చేంజ్ చేసుకుంటూ ఉండడం వల్ల మనం 10 మంది నోళ్ళల్లో పడుతూ ఉంటాం కాబట్టి ఈ దిష్టి లాంటివి తగులుతూ ఉంటాయి. అలానే క్షుద్ర పూజలు కూడా వీళ్ళు ఉత్తనే అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. సో ఈ క్షుద్ర పూజల నుండి అలానే ఏదైతే అన్స్టేబుల్ మైండ్ సెట్ ఉందో దీని నుండి బయటపడటం కోసం ఈ రాయిని సజెస్ట్ చేస్తారు. ఒక రాయి మన మీద ఎలా పనిచేస్తుంది, ఎందుకు పనిచేస్తుంది, ఇది భూమి నుండి వచ్చిన ఆఫ్టర్ ఆల్ ఒక రాయి అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఎస్, భూమి నుండి ఏ వస్తువు బయటకు వచ్చినా కానీ అది మన మీద చాలా పాజిటివ్గా రియాక్ట్ అవుతుంది. ఎందుకంటే మనకు కావాల్సిన మినరల్స్ అన్నీ కూడా ఆ రాయిల్లో మనకి లభిస్తాయి కాబట్టి. అన్ని రాళ్ళు అన్నీ లభిస్తాయి అని కాదు, ఒక్కొక్క రాయికి ఒక్కొక్క స్పెషాలిటీ అనేది ఉంటుంది, ఒక్కొక్క కెమికల్ ఫార్ములా అనేది ఉంటుంది. సో ఈ రాయిలో ఉన్న కెమికల్ ఫార్ములా ఏంటి అనేది ఈ రోజు మనం తెలుసుకుందాం.
ఇదిగోండి, ఇదే ఇండియన్ ఎగేట్. ఇది మనకి ఫస్ట్ ఇది ఒక రా మెటీరియల్. దీన్ని మనం చిన్న చిన్న బాల్స్ రూపంలో కూడా మనం అలానే లాకెట్ ప్యాటర్న్లో కూడా వీటిని మనం తయారు చేసుకోవచ్చు. అంటే మనకి ఎలా కావాలంటే అట్లా దీన్ని మనం మలుచుకోవచ్చు. ఒకసారి మీరు ఈ రాయిని అబ్జర్వ్ చేస్తే గనక అక్కడక్కడ వైట్ కలర్ కనిపిస్తుంది. అండ్ ఎక్కువగా మనకి ఇక్కడ రెడ్ కలర్లో మనకి రాయి అంతా కూడా కనిపిస్తుంది. మనం ఎటు తిప్పి చూసినా కానీ రెడ్ కనిపిస్తుంది, బ్లాక్ అండ్ వైట్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్లో మనకి ఈ రాయి అనేది మనకి కనిపిస్తుంది. సో దీన్నే ఇండియన్ ఎగేట్ అని చెప్పేసి అంటారు. సో దీని యొక్క కెమికల్ ఫార్ములా SiO2, అంటే సిలికాన్ డయాక్సైడ్. ఇందులో ఉండేది సిలికాన్ డయాక్సైడ్ అనమాట. అందుకే మనల్ని నెగిటివిటీ నుండి బయటపడేస్తుంది, అన్స్టేబుల్ మైండ్ సెట్ వాళ్ళని స్టేబుల్గా ఉండేలా చేస్తుందని మనం గట్టిగా చెప్పగలుగుతున్నాం. అలాంటి వారికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. అండ్ మనం మెడిసిన్స్ అనేవి ఎక్కువగా తీసుకుంటూ వస్తాం. సో ఇలా మెడిసిన్స్ తీసుకోవడం వల్ల ఎప్పటికైనా మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయే కానీ దానివల్ల ఎంతైతే లాభం ఉంటుందో నష్టం కూడా అంతే ఉంటుంది. సో ఇలాంటి వాటి బారిన పడకుండా మనం హ్యాపీగా సింపుల్గా ఈ రాయిని యూస్ చేసి మనం ఈ ప్రాబ్లమ్స్ నుండి బయటపడచ్చు. సో ఈ రాయిని ఎలా యూస్ చేయాలి, ఎక్కడ పెట్టుకోవాలి, ఇది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక 6JVRలో మాత్రమే సాధ్యం. ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.
సో ఈ ఇండియన్ ఎగేట్ని ఎలా వాడాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మనం పూజా మందిరంలో పెట్టుకోవచ్చు, అలానే ఆఫీస్ టేబుల్ మీద పెట్టుకోవచ్చు. ఎందుకంటే నేను చెప్పాను కదా, నెగిటివ్ ఎనర్జీని ఎక్కువగా వీళ్ళు తీసేసుకుంటారు అని చెప్పేసి, అండ్ క్షుద్ర పూజ నుండి బయటపడాలి అని చెప్పాం కాబట్టి ఇది మనం ఎప్పుడూ కూడా మనం చూస్తూ ఉండే విధంగా, మనతోనే ఉండే విధంగా మనం దీన్ని పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. అలానే పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. తర్వాత మనం పడుకునేటప్పుడు మన బెడ్ పక్కన ఒక టేబుల్ ఉంటుంది, అంటే బెడ్ ల్యాంప్ పెడతాం కదా, సో ఆ ప్లేస్లో కూడా ఈ స్టోన్ని మనం పెట్టుకొని ఒక లైట్ అనేది దీని మీద ఎప్పుడూ పడే విధంగా మనం అరేంజ్ చేసుకోవాలి. మనం ఆఫీస్ టేబుల్ మీద పెట్టుకున్నా కానివ్వండి, బెడ్ ల్యాంప్ దగ్గర పెట్టినా కానివ్వండి, పూజా మందిరంలో పెట్టినా కానీ ఒక లైట్ అనేది దీని మీద ఎప్పుడూ పడుతూ ఉండాలి. ఎప్పుడైతే ఆ లైట్ దీని మీద పడుతుందో దీనిలో ఉన్న మినరల్స్ అలానే ఈ కెమికల్స్ అనేవి మన బాడీలోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. మన బాడీలోకి వెళ్ళడానికి ఇదొక్కటే మార్గం అనమాట. అలానే చిన్న చిన్న బాల్స్ ప్యాటర్న్ లో కూడా మనకి ఈ రాయి దొరుకుద్ది. దీన్ని మనం ఎప్పుడూ కూడా క్యారీ చేస్తుండడం వల్ల మనకి మంచి జరుగుద్ది. ఎప్పుడు మనం ఎక్కడికెళ్ళా క్యారీ చేసుకోవచ్చు. లేదంటే ఒక రాయిని మేము పెట్టలేము అనుకునేటప్పుడు మన టేబుల్ మీద ఒక బౌల్లో ఈ చిన్న చిన్న బాల్స్ దొరుకుతాయి అన్నాను కదా, సో వాటిని మనం అందులో పెట్టి పెట్టచ్చు అనమాట. ఈ విధంగా మనం ఎప్పుడూ కూడా మనతో పాటు వీటిని పెట్టుకోవడం వల్ల ఈ నెగిటివ్ ఎనర్జీ నుండి మనం బయటపడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఏ రాయినైనా ఏ వస్తువునైనా ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మరి దీన్ని ఎలా శుద్ధి చేయాలి, ఎప్పుడు శుద్ధి చేయాలి అంటే నెలలో 15 రోజులకు ఒకసారి, అంటే రెండు సార్లు, నెలలో 2 సార్లు అమావాస్యకి పున్నమి రోజున ఉదయాన్నే మనం ఈ రాయిని శుద్ధి చేసుకోవాలి. ట్యాప్ వాటర్తో దీన్ని చక్కగా క్లీన్ చేసి ఒక క్లాత్తో దీన్ని ఎప్పుడు కూడా తుడవకండి. ఆ వాటర్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకెళ్లి సూర్యకిరణాలు దీని మీద పడే విధంగా ఎండలో పెట్టుకోవాలి. అలా పడటం వల్ల దీన్ని ఎనర్జీని తిరిగి మళ్ళీ రాయి పొందుద్ది. ఆ తర్వాత మనం ఒక పింగాణి పాత్ర తీసుకొని ఆ పింగాణి పాత్రలో క్రిస్టల్ ఛార్జింగ్ ప్లేట్, ఇది మనకి బయట దొరుకుతుంది. ఈ ప్లేట్ ఆ పింగాణి పాత్రలో పెట్టి ఈ ప్లేట్ మీద ఈ రాయి అనేది ఉంచాలి. ఈ రాయి ఉంచిన తర్వాత మనకి కాపర్ రాడ్ అనేది ఒకటి దొరుకుద్ది. ఆ కాపర్ రాడ్తో ఆ పింగాణి బౌల్ని టింగ్ మని కొట్టాలి. ఇలా 3 టైమ్స్ చేయాలి. కొంచెం గ్యాప్ ఇవ్వాలి. ఒకసారి టింగ్ మని కొట్టిన తర్వాత మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి తర్వాత మళ్ళీ అట్లా. ఇలా చేయడం వల్ల దీని నుండి ఒక వైబ్రేషన్ అనేది వస్తుంది. ఈ వైబ్రేషన్ ఏదైతే ఉందో ఈ వైబ్రేషన్ ఈ రాయి యొక్క ఏదైతే కోల్పోయిన ఎనర్జీ ఉంటుందో ఆ ఎనర్జీని తిరిగి పొందడానికి ఇది యూజ్ అవుతుంది. ఇది కంపల్సరీ అనమాట. ఈ విధంగా శుద్ధి చేసుకున్న తర్వాత తీసుకెళ్ళి మళ్ళీ యాజ్ యూజువల్ మనం పూజా మందిరంలో కావచ్చు, టేబుల్ మీద కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, ఎక్కడైనా మనం హ్యాపీగా పెట్టుకొని రెగ్యులర్గా మనం దీన్ని చూస్తూ ఉండాలి. ఈ విధంగా చేయడం వల్ల మనం దీని ఎనర్జీని తిరిగి ఇచ్చినట్టు అవుతుంది. సో ఈ ఛార్జింగ్ క్రిస్టల్స్ ఏవైతే క్రిస్టల్ ఛార్జింగ్ ప్లేట్స్ ఉన్నాయో ఇవి మనకి ఈ రూపంలో దొరుకుతాయి. శ్రీచక్రం అండ్ ఇది కూడా చూడండి, ఇది 7 చక్రాస్. సో ఇవి 6JVR వారి దగ్గర మీకు ఈ ఛార్జింగ్ ప్లేట్స్ అనేవి దొరుకుతాయి. మీకు ఈ ప్యాటర్న్లో మనకు దొరుకుతాయి. ఇవి కంపల్సరీ మనం యూస్ చేయాల్సి ఉంటుంది. ఇలా చేస్తేనే మనం మళ్ళీ ఈ రాయి దాని శక్తిని పుంజుకునేలా చేయగలుగుతాము. ఆ తర్వాత మళ్ళీ మనకి పాజిటివ్ వైబ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మీకు ఒక డౌట్ రావచ్చు, మేడం మీరు చూపించిన రాయి ఏదైతే ఉందో ఈ బయట కొన్ని రాళ్ళు దొరుకుతాయి కదా, మేము కన్ఫ్యూజ్ అవ్వచ్చు కదా, సో ఇది ఒరిజినల్ రాయి, ఇది ఈ రాయి అని ఎలా గుర్తుపట్టాలి అని ఒకటి గుర్తుపెట్టుకోండి. మనం ఏదైనా ఒక వస్తువు కొంటున్నామంటే గోల్డ్ కొన్నా కానీ మనకి బిల్ ఇస్తారు. అలానే ఇలాంటి నవరత్నాలు లాంటివి కొనేటప్పుడు కూడా మనకి బిల్ అనేది వస్తుంది. అలానే దాని యొక్క సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఇస్తారనమాట. సో ఆ సర్టిఫికేట్లో మనం చూడాల్సింది ఏంటి అంటే హార్డ్నెస్. హార్డ్నెస్ మనకి ఇది ఒరిజినల్ డూప్లికేటా అనేది ఈజీగా చెప్పేస్తుంది. ఎందుకంటే మనకి గ్లాస్ అలానే సిలికాన్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్తో మనకి డూప్లికేట్ అనేవి వస్తూ ఉన్నాయి. మార్కెట్లో మనకి రబ్బర్ అలానే సింథటిక్ అలానే ప్లాస్టిక్ ఇతరితర మెటీరియల్తో ఇలాంటి డూప్లికేట్ ప్రొడక్ట్స్ అనేవి బయటకు వస్తున్నాయి. ఇవి చాలా చీప్గా తక్కువ ధరకే మనకి ఇచ్చేస్తుంటారు. ఇలాంటివి వాడటం వల్ల మనకి ఎలాంటి యూజ్ ఉండదు, దీనివల్ల మనకి నష్టం తప్ప లాభం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ చూడండి, ఒరిజినల్ది మాత్రమే కొనండి. సో దీని యొక్క హార్డ్నెస్ ఇది ఒరిజినల్ డూప్లికేట్ అనేది చెప్పేస్తుంది. ఈ రాయి యొక్క హార్డ్నెస్ ఎంత ఉండాలి అంటే 6.5 to 7 ఇది దీని యొక్క హార్డ్నెస్. ఈ వాళ్ళు ఏదైతే సర్టిఫికేట్ ఇస్తారో ఈ సర్టిఫికేట్లో మీరు ఖచ్చితంగా హార్డ్నెస్ అనేది చెక్ చేసుకోండి. 6.5 to 7 ఉంది అంటే అది ఒరిజినల్ అని. ఆ తర్వాత స్పెసిఫిక్ గ్రావిటీ, ఇది 2.58 నుండి 2.64 వరకు ఉండాలి. ఆ తర్వాత ఆర్ఐ, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఆర్ఐ వచ్చేసి 1.530 నుండి 1.540 వరకు ఉండాలి. సో ఈ విధంగా ఉంటేనే మీరు ఏదైతే ప్రొడక్ట్ తీసుకుంటున్నారో ఇది ఒరిజినల్ అని అర్థం. ఖచ్చితంగా ఇవి మెన్షన్ చేస్తున్నాను. దీని యొక్క హార్డ్నెస్ కంపల్సరీ చెక్ చేసుకోండి. హార్డ్నెస్ ఈ ప్రొడక్ట్ ఒరిజినల్ డూప్లికేట్ అనేది చెప్పేస్తుంది. మేడం ఇంత చెప్పారు, మరి ఈ రాయిలు ఎక్కడ దొరుకుతాయి, ఒరిజినల్ ఎక్కడ దొరుకుతుంది అని మీకు డౌట్ రావచ్చు. ఇది కూడా నేనే మీకు చెప్తాను. మనకి 6JVR అనే వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఏంటంటే ఓన్ మైండ్స్ ఉన్నాయి. సో బయట కొనేటప్పుడు మనం ఒరిజినల్దే కొన్నా కానీ ఎక్కువ రేటు పడుతుంది, కానీ వీళ్ళ దగ్గర మనం అతి తక్కువ ధరకే మనం కొనుక్కోవచ్చు. ఎందుకంటే వీళ్ళకి ఓన్ మైండ్స్ ఉండడం వల్ల మైండ్స్ టు పర్సన్కి వస్తుంది, కానీ మైండ్స్ తర్వాత బయ్యర్కి వెళ్ళి బయ్యర్ దగ్గర నుండి షాప్ దగ్గరికి వెళ్ళి షాప్ దగ్గర నుండి మనకు వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి మనకి ప్రైస్ అనేది తగ్గుతూ వస్తుంది. అండ్ వీళ్ళకి ఇంటర్నేషనల్ ల్యాబ్ ఫెసిలిటీ అనేది ఉంది. సో ఇంటర్నేషనల్ ల్యాబ్లో ఇది టెస్ట్ అయిన తర్వాత ఈ ప్రొడక్ట్ ఒరిజినల్ అని తేలిన తర్వాత మాత్రమే ఇది మనకి పర్చేస్ చేయడం అనేది జరుగుతుంది. అప్పటి వరకు ఈ ప్రొడక్ట్ అనేది మార్కెట్లోకి రాదు. కాబట్టి మీకు ఇక్కడ ఎక్కడ కూడా మోసం అనేది ఉండదు. సో ఎక్కడెక్కడో కొన్ని మోసపోకుండా 6JVR వారి దగ్గరకు వచ్చి మంచి ప్రోడక్ట్ని తీసుకోండి, అలానే లాభం పొందండి. Thank you.